విశ్వనాథపల్లికా? సరే, మామ వస్తే ఆ పిల్లోడు చేసిందని చెప్పు.
అయ్యా, ఏందిరా?
ఫోన్ చేసిందని చెప్పు.
ఆహా.
బాగున్నారు. ఏం పనులు పట్టినారు? ఆహా. మాకేం పెద్దగా పనిలే. నిన్న బోరు కింద శనగ్గింజలు వేస్తమే, మళ్ళీ రేపు మధ్యాహ్నాలకి పెరికాయిల్లా. ఒప్పందాలల్లా వాళ్ళ వాళ్ళే పెరుక్కుంటాడమ్మా. నాది బొడిమలు తిన్నాళ్ళు కొప్పించేసిన. దిగవకై పెరికినారు, రేపు ఎగబడి వస్తారేమో. అగా అమ్మ ఇడిపించుకుంటుంది, ఇప్పుడు మాట్లాడుతుంది అమ్మ. కట్ట కింద ఏం లేదు కో, ఒక ఎకరా శనక్కి సెక్కిలాలు వేసినా, అర్ధ ఎకరా నిప్పట్లు జల్లినా. రేపు బియ్య ఇడిపించి కుచ్చుకోవాలా నిప్పట్ల. బాగున్నాం. కాదా, నేను రాత్రి ఎంత చేసిన వాళ్ళు నువ్వు ఎట్ట?